హాయ్! హలో! అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. So, ఈ వీడియో వచ్చేసి నేను రాజంపేటలో ఏంజిల్ బ్యూటీ పార్లర్‌కి వెళ్ళాను. అక్కడ నేను ఏమేమి చేయించుకున్నానన్నది ఈ వీడియోలో ఉంటుంది. So, let's get into the video. ఇక్కడ రాజంపేటలో ఐబ్రోస్ చేయించుకుందామని ఏంజిల్ బ్యూటీ పార్లర్‌కి వెళ్ళాను. ఇదొచ్చేసి ఆర్ఎస్ రోడ్‌లో ఉంది. ఈ పార్లర్ వచ్చేసి మా రిలేటివ్ శ్వేతాదన్నమాట. సో, ఇక్కడ హెయిర్, స్కిన్, మేకప్ అన్నీ ఉన్నాయండి.
ఒకప్పుడైతే
అయితే రాజంపేటలో 1, 2 సెలూన్సే ఉండేవి. ఇప్పుడైతే చాలా ఉన్నాయండి. కానీ అన్ని సెలూన్స్‌లో కూడా చాలా సర్వీసెస్ ఇప్పుడు అవైలబుల్‌గా ఉన్నాయి. సో, ఈ సెలూన్‌లో అయితే పర్మనెంట్ ఐబ్రో అని, పర్మనెంట్ మేకప్ అని, పర్మనెంట్ లిప్‌స్టిక్ అని అలా చాలా సర్వీసెస్ వీళ్ళు చేస్తున్నారనమాట. సో, నాకే ఆశ్చర్యమేసింది. రాజంపేటలో కూడా ఇన్ని సర్వీసెస్ అవైలబుల్‌గా ఉన్నాయా అని. సో, ఇక్కడైతే నేను ఫస్ట్ థ్రెడ్డింగ్ చేసుకుంటున్నాను. నా ఐబ్రోస్ అయితే ఎక్కువగా నేను హైదరాబాద్‌లోనే చేసుకుంటాను. సో, ఇక్కడ రాజంపేటలో ఇప్పుడు హౌస్ కన్‌స్ట్రక్షన్ మొదలుపెట్టాం కాబట్టి, నేను ఎక్కువగా రాజంపేటలోనే ఉంటున్నాను. కాబట్టి ఈ పార్లర్‌కొచ్చాననమాట. సో, తనైతే బాగా చేస్తోంది ఐబ్రోస్. ఐబ్రోస్ చేయించుకోవాలంటే మనం ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళతోనే చేయించుకోవాలండి. ఎవరంటే వాళ్ళతో చేయించుకుంటే అవి షేప్ ఔట్ అయిపోతాయి. సో, లుక్ సరిగా ఉండదన్నమాట. సో, మనం జాగ్రత్తగా వాళ్ళకు మనకు ఎలా కావాలో అలా చెప్పి చేయించుకోవాలి. థ్రెడ్డింగ్ చేసే ముందే వాళ్ళకి చెప్పాలండి. మాకు సన్నగా కావాలా? లేదా లావుగా కావాలా అని. పలానా షేప్‌లో కావాలని చెప్తే వాళ్ళు ఆ విధంగా చేస్తారు. ఎందుకంటే చేసిన తర్వాత అవి బాగలేవు అని చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు. మనకు గూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. సో, అందుకని ముందే మనము చెప్తే బాగుంటుంది. నేనైతే ఇలా పెన్సిల్‌తో కూడా మార్క్ ఏసుకొని వెళ్తాను. సో, దాని ప్రకారమే ఎక్స్‌ట్రా మాత్రమే తీసేయమంటాను. సో, ఈ విధంగా కూడా మీరు చేయవచ్చనమాట. సో, మీరు కూడా నాలాగే మీకు నచ్చిన షేప్‌లో ఐబ్రో పెన్సిల్‌తో గీసుకొని పార్లర్‌కి వెళ్ళండి. వాళ్ళు ఎక్స్‌ట్రా హెయిర్ మాత్రమే తీసేస్తారు. సో, మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఐబ్రోస్ కూడా చూడడానికి బాగుంటాయి. దీని దగ్గర పర్మనెంట్ ఐబ్రో కూడా ఉందట. నేనైతే అవి చేయించుకోలేదు. నా ఐబ్రోస్ ఆల్రెడీ థిక్‌గానే ఉంటాయి. డార్క్‌గా ఉంటాయి. సో, నాకు అవసరం లేదన్నమాట. సో, థ్రెడింగ్ ఒకటే చేయించుకున్నాను. ఈ థ్రెడింగ్ చేయించుకున్నప్పుడు తను నా Warts చూసిందన్నమాట. అంటే పులిపిర్లు అంటాం చూడండి. అవి నాకు నెక్ దగ్గరున్నాయి. సో, అవి చూసి అవి తీయించుకో అక్క అని చెప్పింది. సో, నాకు అవి తీస్తే పెయిన్ ఉంటుంది కదా! వద్దులే అన్నాను. లేదక్కా, లేజర్ ట్రీట్మెంట్ ఉంది. సో, అది ఒక 5 మినిట్స్‌లో అవి తీసేస్తాను అని చెప్పిందనమాట. సో, ఇంకెందుకు ఆలస్యం, తీసేయమన్నాను. ఫస్ట్ భయపడ్డానండి. అదేమన్నా పెయిన్‌గా ఉంటుందేమోనని. సో, ఇన్ని రోజులు తీయించుకోవాలనుకుంటే తీయించుకోవచ్చు. కానీ నేను దాన్ని నెగ్లెక్ట్ చేశాననమాట. సో, అవి కొంచెం పెద్దగా అయ్యాయి. సో, ఇప్పుడు తీసేద్దామని అనుకున్నాను.
హాయ్ శ్వేత.
హాయ్.
మీ దగ్గర అంటే నేను ఇప్పుడు ఇక్కడ Warts Removal చేయించుకుంటున్నాను. సో ఫస్ట్ ఏం చేస్తారు? జెల్?
ఫస్ట్ జెల్ అప్లై చేస్తాము పెయిన్లెస్గా ఉండడం కోసము.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం Warts రిమూవ్ చేయబోతున్నాము.
ఓకే, దగ్గరకు రండి, దగ్గరకు రండి, చూస్తాను. కొంచెం భయం.
కొంచెం లైట్గా పెయిన్ అనిపిస్తుంది, ఏం కాదులేండి.
ఏమైంది? ఓకే. ఓకే.
Feel free. అయిపోయింది. పట్టు పచ్చి.
ఉండండి అక్క.
Warts రిమూవ్ చేసిన తర్వాత ఇలా క్రీమ్ అప్లై చేయాలి.
అయిపోయిందా శ్వేత? అమ్మాయ్యా,
అస్సలు స్పాట్ కూడా లేకుండా క్లియర్ స్కిన్ వచ్చేస్తుంది.
అంటే పెట్టేటప్పుడే కొంచెం చురుకు అనిపించింది అంతే.
అవును, అంతే ఉండదు, ఇంకా పెయిన్ ఏమి ఉండదు.
ఇంకా మనం స్నానం అది చేసుకోవచ్చా ఇంకా what?
ఈ రోజు లేదు.
ఆ!
రేపు.
మీకు ఎవరికైనా పులిపిల్లు తీయించుకోవాలంటే ఇక్కడికి వచ్చి తీయించుకోవచ్చు. తన నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఇస్తాను. సో తను కాంటాక్ట్ చేయొచ్చు.
నా వీడియో కనుక.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.